ఫ్రెండ్స్, తనూజకి నాగ్ సార్ దగ్గర నుంచి సూపర్ డూపర్ అప్రిసియేషన్ వచ్చిందండి. మామూలు అప్రిసియేషన్ కూడా కాదు. అయితే మనం గమనించినట్టయితే తనూజకి ఫస్ట్ వీక్ నుంచి ఇప్పటి వరకు, అంటే మొన్న జరిగిన వీక్ వరకు కూడా తనొక క్రయింగ్ బేబీ అని. అంటే మాట్లాడితే ఏడుస్తుంది. సీరియల్ నాటకాలు చూపిస్తుంది. ఆహ్, అంతే కాకుండా ఎవరి సపోర్ట్ లేకుండా తను గెలవలేదు. ఇటువంటి రకరకాల విషయాల పైన తనని నా ఆహ్, టార్గెట్ చేశారు. అయితే ఎన్నో విషయాల్లో నేను సపోర్ట్ తీసుకోలేదు. నా గేమ్ నేను ఆడానన్నా కూడా ఇమ్ము కో ఇమ్ము కానీ, తనూజ గాని మధ్య గొడవలు చాలానే జరిగాయి. కానీ ఈరోజు నాగ్ సార్ ఏమన్నారంటే, కెప్టెన్ తనుజ అని చెప్పేసి లేపి క్లాప్స్ కొట్టిన తర్వాత, తనుజ నువ్వు ఎవ్వరి సపోర్ట్ తీసుకోకుండా చాలా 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 బాగా ఆడావమ్మా. ఇండివిడ్యువల్ టాస్క్‌లు ఇరగతీసేసావు. మిగతా వాళ్ళు ఆఖరికి నిఖిల్ లాంటి మంచి బాడీ బిల్డర్ ఉన్నా కూడా తను తడబడ్డాడు. కానీ నువ్వు మాత్రం అలాగే పట్టుకొనున్నావు. నిజంగా వెరీ గ్రేట్. నీ ఆటతోనే నీ కెప్టెన్సీని నువ్వు సంపాదించుకున్నావు. వెరీ గ్రేట్ అని చెప్పేసి ఆహ్, చప్పట్లు కొట్టడమే కాకుండా తను ఆడటానికి ఫైట్ చేసిన తీరు, తను ఆహ్, సరే వేరే వాళ్ళకి ఆడాలి అన్న ఛాన్స్ ఇవ్వటము. అంటే తను తెలివిగా ఏం చేసిందంటే ఆహ్, లాస్ట్ డే తనకి అవకాశం వస్తే తను డైరెక్ట్‌గా ఆహ్, క్వీన్ అవుతుందని చెప్పేసి రెండో రోజు డెమోన్‌కి, నిఖిల్‌కి, సంజన గారికి అవకాశం ఇచ్చింది. ఫస్ట్ డే సంజన గారికి అవకాశం ఇచ్చింది. సెకండ్ డే వచ్చేసరికి డెమోన్‌కి, నిఖిల్‌కి ఇచ్చింది. థర్డ్ డే తను తెలివిగా ఏం చేసింది? సార్ ఆహ్, సార్ కాదు. అక్కడున్న వాళ్ళందరికీ కూడా ఆహ్, మీరు ఫస్ట్ డే ఎళ్ళారు. మీరు సెకండ్ డే ఎళ్ళారు. ఇప్పుడు నేనెళ్తున్నాను. ప్లీజ్ నన్ను యాక్సెప్ట్ చేయండి అని చెప్పి చెప్పడము. కళ్యాణ్ కూడా తనూజాని తీసుకోవటము. ఇప్పుడు కళ్యాణ్ లేకుండా తనూజ కెప్టెన్ అయిందంటే అవ్వదు. ఎందుకో చెప్తా వినండి. అక్కడ రాజుగా రావాల్సింది, ఆడాల్సింది ఎవరు? కళ్యాణ్. కళ్యాణ్ గనక తనూజను సంజనలో సంజనాని గనక తీసుకున్నారనుకోండి, తనూజకి కి క్వీన్ అయ్యే అవకాశం ఉండదు. క్వీన్ అవ్వకపోతే కెప్టెన్సీ కంటెండర్ అయ్యే అవకాశం ఉండదు. సో, ఖచ్చితంగా ఇక్కడ కళ్యాణే మెయిన్ గేమ్ ఆడాడు కొంతవరకు. ఎందుకంటే తనకు కూడా తనూజ కెప్టెన్ అవ్వాలి అని కొంతవరకు ఉంది. కానీ కావాలని ఓడిపోయాడా అంటే కాదనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే తన గేమ్ తను ఆడాడు. అయితే నాకు సార్ అయితే బాగా మెచ్చుకున్నారనమాట. నీ స్వయం శక్తితోనే నువ్వు సాధించావమ్మా, వెరీ గుడ్ అని చెప్పేసి ఆహ్, చాలా హ్యూజ్ అప్రిసియేషన్ అయితే వచ్చింది ఈ విషయంలో. డెమాన్ విషయంలో మాత్రం వేరు.